ఉన్నావారా సహాయ? ఇడు పొద్దుడుతుంది రాకపోయా మరి ఇప్పుడు ఉన్నాడు అన్నాడు సాయ. రే రే, అరే ఏమైందిరా? పొద్దున్న నుంచి మైండ్ సెట్ రాలే.
ఏం చెప్పాలరా, దొడ్డికి పెడతాను. నాకు దొడ్డికి పెడతా, నీకెందుకు నవ్వత్తాందిరా?
అరే మరి హాస్పిటల్లో పోదాం పారండి.
పోదాం పో.
మెల్లగరా.
బాబు, ఏమైంది?
మార్నింగ్ పొద్దున్న నుంచి దొడ్డికి పెడుతుంది, ఏరియాకి చచ్చేటట్టున్నాడు వీడు. పొద్దున్న నుంచి.
ఎప్పటి నుంచి?
పొద్దుగాల నుంచి లేవు, 10 సార్లు పోవచ్చు ఏరికి.
నాలుగు మరి మేమనికి వేడైంది, మేము వేడి వేడి.
ఏడిందా? రోజు ఫాస్ట్ ఫుడ్ తినకరా అంటే తింటాడు. ఇది అట్లనే కావాలి.
మరి ఒక గ్లూకోజ్ ఉన్న రెండు సూదులు ఎత్తాం మరి.
ఏపీ ఇక.
గ్లూకోజ్ అద్దు, సూదిలే ఇయ్యుర్రి.
సరే.
ఏంద్రా, డాక్టర్ వేడైంది అంటాడు.
డాక్టర్ ఇచ్చిన గోళీలు వేసుకుని చక్కగా వండుకో. మరి మీ వాళ్ళకి చెప్పినవారా ఫోన్ చేసి?
ఏ రాత్రి చెప్పినారా.
ఏ ఇప్పుడు నేను ఫోన్ చేస్తా ఇప్పుడు.
చేయరా.
మీ నాన్నమ్మ చేస్తావు, ఇక మాట్లాడరా, రింగ్ అయితే.
హలో నానమ్మ.
అయ్యా.
దొడ్డికి పెడతాందే.
దొడ్డికి పెడితే మన ఇంటి పక్క ముసలోడు గాలిలో మరి దూలాయి పట్టిండు బిడ్డ. బిడ్డ, కోడిగుడ్డు నిమ్మకాయలు వేసి ఆ మూడు బజార కాడ దింపి పారే అల్లు పట్టిస్తే చెప్పింది బిడ్డ.
వాళ్ళు అల్లెందుకు పట్టించిన? దొడ్డికి పెడతాందని నేను చెప్తే.
అల్లా.